దర్శకధీరుడు రాజమౌళి నుంచి సినిమా వస్తుందంటే మొన్నటి వరకు భారతీయులు మాత్రమే ఎదురు చూసేవారు. కానీ RRR చేసిన తర్వాత ప్రపంచవ్యాప్తంగా అందరూ ఎదురు చూస్తున్నారు. నెట్ఫ్లిక్స్లో ఈ సినిమా దాదాపు 3 సంవత్సరాల నుంచి టాప్ 10లో ట్రెండింగ్లో నిలుస్తుందంటే ప్రపంచవ్యాప్తంగా అన్ని భాషల్లో ఈ సినిమాకు ఎంత ఆదరణ దక్కుతుందో తెలుస్తుంది. అటువంటి రాజమౌళి ఇప్పటి వరకు తీసిన సినిమాలన్నీ ఒక ఎత్తు కాగా, ఇప్పుడు మహేష్ బాబుతో తీయబోతున్న పాన్ వరల్డ్ మూవీ మరో ఎత్తు. ఈ సినిమాను 1500 కోట్ల బడ్జెట్ తో హాలీవుడ్ సినిమాలకు మించి తీయబోతున్నాడు. SSMB 29 గా ఈ మూవీని రాజమౌళి, మహేష్ బాబు చేస్తున్నారు. ఇక ప్రపంచవ్యాప్తంగా సినీ ప్రియులతో పాటు దిగ్గజ దర్శకులు, నిర్మాతలు, హీరోలు ఈ సినిమా కోసం ఎదురు చూస్తున్నారు. రాజమౌళి తన కెరీర్ ప్రారంభంలో ఈటీవీలో శాంతి నివాసం సీరియల్ చేశారు. తర్వాత సినిమా రంగంలోకి అడుగుపెట్టి మొదటి సినిమాగా స్టూడెంట్ నెంబర్ 1 సినిమా చేశారు. జూనియర్ ఎన్టీఆర్ కథానాయకుడిగా నటించారు ఈ చిత్రంలో. దీనికి దర్శకేంద్రుడు కె రాఘవేంద్రరావు దర్శకత్వ పర్యవేక్షణ చేశారు. ఇక ఈ సినిమాలో హీరో జైల్లో ఉండి తన తండ్రి కోరిక మేరకు లా కోర్స్ పూర్తి చేస్తాడు. ఇదే అసలు కథాంశం. ఈ సినిమాను ముందుగా ప్రభాస్ తో చేద్దామనుకుని అడగ్గా ఈ పాయింట్ డార్లింగ్ కు నచ్చలేదు. దీంతో సినిమా చేయనని చెప్పడంతో తారక్ తో చేయగా సినిమా సూపర్ హిట్ అయింది. రాజమౌళికి మంచి పేరు తెచ్చిపెట్టింది. ఆ తర్వాత తారక్ తోనే సింహాద్రి లాంటి ఇండస్ట్రీ హిట్ ఇచ్చాడు. తర్వాత mega power star Ram Charan కూడా ఓ సందర్భంలో తనకు స్టూడెంట్ నెంబర్ 1 కథ నచ్చలేదని రాజమౌళికి చెప్పారు. ఇలా ఇద్దరు హీరోలు ఈ సినిమా నచ్చలేదని నేరుగా రాజమౌళికి చెప్పడం, దాన్ని రాజమౌళి చాలా స్పోర్టివ్ గా తీసుకోవడం జరిగింది. ప్రస్తుతం స్టార్ హీరోలుగా మారిన వీరిద్దరితో రాజమౌళి ఛత్రపతి, బాహుబలి, బాహుబలి 2, అలాగే రామ్ చరణ్ తో RRR లాంటి సినిమాలను తీశారు. రాజమౌళి నుంచి సినిమా వస్తుందంటే ప్రపంచం మొత్తం ఎదురు చూసే తరుణంలో గతంలో అతను చేసిన సినిమా నచ్చలేదని ఇద్దరు స్టార్ హీరోలు చెప్పడం విశేషం కదా.